సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండల కేంద్రంలోని ఉమ్మడి జిన్నారం మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ తన ఉనికిని కాపాడుకోవడం కోసమే రైతు వ్యతిరేకత కార్యక్రమాలు పెట్టి కాంగ్రెస్ పార్టీని దూషించడానికి ప్రయత్నం చేస్తుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ రైతుల పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ సంపూర్ణంగా చేస్తామని ప్రకటించడం జరిగిందని అన్నారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. ఈ సమావేశంలో ఉమ్మడి జిన్నారం మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆగిపోయినాయి. ఖచ్చితంగా రుణమాఫీ చేస్తాం. గత కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే రుణమాఫీ ఏక ఏకకాలంలో చేస్తామని చెప్పిండో కాంగ్రెస్ పార్టీ చేసింది. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుముల రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఏదైతే రుణమాఫీ చేస్తారనో చేసింది. మరి ఇదే హరీష్ రావు రాజీనామా చేస్తా అని చెప్పేసి ఆ రోజు సవాల్ విరిచిండు. మరి ఈ రోజు రాజీనామా ఎందుకు చేయలేడు? మరి పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో మాత్రం హరీష్ రావు వస్తే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వెంబడిస్తారని చెప్పేసి ఈ మీడియా సమావేశంలో నేను హెచ్చరిస్తున్నాను.
ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ నాయకులకే పనిచేస్తుంది. కాంగ్రెస్ లీడర్లందరూ కూడా కాంగ్రెస్ నా కార్యకర్తలను కడుపులో పెట్టుకొని చూసుకుంటారు. రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత ఆ రోజు మన రాజశేఖర రెడ్డి గారికి ఉంది కాంగ్రెస్ ప్రభుత్వానికి. మళ్ళీ అదే కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారికి ఈరోజు రెండు లక్షల ఘనత వచ్చింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇక ముందు కూడా మంచి పరిపాలనను కోరుకొని స్థానిక ఎలక్షన్లలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీవించాలి. మీరు వాళ్ళకు తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నారు.
మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పినట్లే ఎలక్షన్లో మేనిఫెస్టోలో చెప్పినట్టే రెండు లక్షలు ఏకకాలంలో చేస్తాము. ఇంకా ఎవరన్నా తీసుకోకుంటే డిసెంబర్ తొమ్మిదికి ముందు ఎవరు తీసుకున్నా వాళ్ళకు ఖచ్చితంగా రెండు లక్షల రుణమాఫీ అవుతుంది అని చెప్పడం జరిగింది. దాని ప్రకారమే మూడు విడతలుగా రుణమాఫీ చేయడం జరిగింది. గుమ్మడిదల మండలంలో ఫస్ట్ విడత తొమ్మిది వందల యాభై ఆరు మందికి వచ్చింది. సెకండ్ విడత మూడు వందల యాభై మందికి వచ్చింది.
థర్డ్ విడత రెండు రెండు వందల పదకొండు మందికి వచ్చింది. ఇప్పుడు ఇట్లా ఇక రాని వాళ్ళు మిగిలిన వాళ్ళు ఎవరంటే రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు ఏమన్నా.
గురించి చేసింది, బడుగు బలహీన వర్గాల గురించి చేసింది, అట్టడుగు వర్గాల గురించి చేసింది. నిజంగా ఇందిరాగాంధీ గవర్నమెంట్ మీ అందరూ కూడా తెలుసు. కానీ ఆనాడు బ్యాంకులను జాతీయం చేసింది. నిజంగా ఆనాడు బలిసిన కొడుకులు ఎవడైతున్నాడో నాకు లంగాడికి ఒక మామూలు వ్యక్తి పోవాలంటే కూడా బ్యాంకులో ముఖం చూసే పరిస్థితి కాదు. అలాంటి సందర్భంలో బ్యాంకులను జాతీయం చేసి నిజంగా ప్రజలకు అంకితం చేసింది. ముఖ్యంగా మళ్ళా ఏదైతే రుణాలు మాఫీ అప్పటి నుంచే శురువైంది.
ముఖ్యంగా రుణమాఫీ గురించి నిన్న రోజున బీఆర్ఎస్ కాన్స్టిట్యున్సీ నాయకత్వం మొత్తం గుమ్మడిదల ఇదే ప్రాంగణంలో ఒక ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ ధర్నా కార్యక్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వము రుణమాఫీ చేస్తలేదు, అసత్య ప్రచారం చేయడం జరుగుతుంది. స్పష్టంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా వ్యవసాయ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఎన్నోసార్లు ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇంచుమించుగా నలభై రెండు లక్షల మంది రైతులు ఉన్నారు. వారికి పంట రుణాలు, క్రాప్ రుణాలు మాత్రమే, క్రాప్ రుణాలు మాఫీ కోసం రాష్ట్ర స్థాయిలో ముప్పై ఒక్క వేల కోట్ల బడ్జెట్ను కేటాయించడం.